హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో chicken 65 ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా అయితే కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. 2 tablespoon red chilli powder, 1 tablespoon dhaniya powder, half tablespoon garam masala, half tablespoon pepper powder, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, food colour optional. Half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. లెమన్ జ్యూస్ కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని అంతా కూడా మళ్ళీ సారి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. వాటర్ చూసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా అంతా కూడా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మీకు టైం ఉంటే ఒక గంట పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 1 అవర్ తర్వాత ఒక ఎగ్ తీసుకొని వైట్ ఎగ్ మాత్రమే వేసుకొని ఈ చికెన్కి అంతా పట్టేలాగా బాగా అయితే కలుపుకోవాలండి. ఇదంతా కూడా ఇలా కలిపి పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఒకదానికొకటి అంటుకోకుండా వేద్దామండి. చికెన్ ముక్కలన్నీ కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి 50% ఫ్రై అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలాగే అన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మిగతా 40% ఫ్రై చేసుకుందాం. మిగతా 10% అంతా కూడా మనకు ఆ వేడికే మగ్గిపోతుందండి. చూడండి, ఇలా అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లోనే ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి.
ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫైనల్గా 2-3 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని ఎంతో టేస్టీ అయిన chicken 65 అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.